దేశ రాజధాని ఢిల్లీలో వాయు కాలుష్యం రోజురోజుకి పెరిగిపోతోంది. దీనికి తోడు శీతాకాలం పొగమంచు కప్పేయడంతో గాలిలోని నాణ్యతా సూచీలు అత్యంత తీవ్ర స్థాయికి పడిపోయాయి. ఈ క్రమంలోనే ప్రైమరీ స్కూళ్లకు సెలవులు ప్రకటించింది ప్రభుత్వం. కాలుష్యం తీవ్రత సాధారణ స్థితికి వచ్చేంత వరకు ఈ ఆంక్షలు కొనసాగుతాయని ప్రకటించింది. ఈ క్రమంలోనే పలు భవన నిర్మాణాలు కూల్చివేయడం, కొత్త నిర్మాణాలు చేపట్టడంపై విరామాన్ని ప్రకటించింది. దీంతో పాటు కర్మాగారాల నుంచి వెలువడే పొగ కూడా ఈ వాయు కాలుష్యానికి కారణం అవుతున్నట్టు చెప్తున్నారు నిపుణులు. అయితే ప్రస్తుతం అధిక శాతం పొగ విడుదల చేసే వాహనాలు రోడ్లపైకి రాకుండా నియంత్రణ చర్యలు చేపట్టారు. దేశ రాజధాని నగరంలో పరిస్థితి ఇలా ఉండడంతో కొత్త అంశం తెరపైకొచ్చింది. దేశంలో ఈ కాలుష్యం కోరల్లో చిక్కుకున్న ప్రదేశాన్ని రాజధానిగా ఎందుకు ఎంచుకోవాలి, వేరే ప్రాంతాలను దేశ రాజధానిగా ఎంపిక చేయొచ్చు కదా అనే అంశం తెరపైకొచ్చింది. కాంగ్రెస్ ఎంపీ శశి థరూర్ ఈ కాలుష్యం తీవ్రతను దృష్టిలో ఉంచుకొని కేంద్రంపై విమర్శలు గుప్పించారు. ఇలాంటి దయనీయమైన పరిస్థితుల నడుమ దేశ రాజధానిగా ఢిల్లీనే కొనసాగించాల్సిన అవసరం ఉందంటూ ప్రశ్నించారు. ఈ సందర్భంగా తన ఎక్స్ వేదికగా ఒక ట్వీట్ను పోస్ట్ చేశారు. దీనిలో వివిధ దేశాలకు సంబంధించిన కాలుష్య గణాంకాల జాబితాను జోడించారు. ప్రపంచంలోనే అత్యంత కాలుష్య నగరంగా ఢిల్లీ మారిందని పేర్కొన్నారు. ఇక్కడ ప్రమాదకర కాలుష్య కారకాలు 4 రెట్లు పెరిగాయని తెలిపారు. ప్రపంచంలోనే రెండవ అత్యంత కాలుష్య నగరం బంగ్లాదేశ్ రాజధాని ఢాకాతో పోలిస్తే ఢిల్లీలో ప్రమాద స్థాయి 5 రెట్లు ఎక్కువగా ఉందని పేర్కొన్నారు. ఇలాంటి విపత్కర పరిస్థితిని కొన్నేళ్లుగా చూస్తూనే ఉన్నామన్నారు. కేంద్రం మాత్రం దీని గురించి పట్టించుకోవట్లేదని విమర్శించారు. గత కొన్నేళ్లుగా నవంబర్ నుంచి జనవరి మధ్య ఈ నగరం నివాసయోగ్యానికి వీలుగా ఉండట్లేదన్నారు. మిగతా సమయాల్లోనూ అంతంత మాత్రంగానే జీవనం సాగించగలమని తెలిపారు. బయటకు వస్తే తీవ్రమైన ట్రాఫిక్తో నగరవాసులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నట్టు చెప్పారు. ఇలాంటి పరిణామాల మధ్య ఢిల్లీని ఇంకా దేశ రాజధానిగా కొనసాగించాలా అంటూ ఎక్స్ ఖాతాలో రాసుకొచ్చారు. ఈ పోస్టు చేసిన తర్వాత ఢిల్లీ నగరాన్ని పొగమంచు మరింత కమ్మేసింది. దీంతో సగటు గాలి నాణ్యతా సూచి AQ1 494కు పడిపోయింది. చాలా ప్రాంతాల్లో ఇది 500 మార్కును కూడా దాటిందని వాతావరణ శాఖ అధికారులు వెల్లడించారు. దీంతో వరుసగా రెండో రోజు ఆరెంజ్ అలర్ట్ కొనసాగుతోంది. పొగమంచు కారణంగా ఎదురుగా వస్తున్న వాహనాలు కనిపించని పరిస్థితి. దీంతో పలు విమానాలు, రైళ్ల రాకపోకలు తీవ్ర అంతరాయం ఏర్పడింది. కొన్ని ఆలస్యంగా నడుస్తూ ఉండగా మరికొన్ని రద్దయ్యాయి. ప్రయాణికులు తమ ప్రయాణాలకు అదనపు సమయం కేటాయించుకోవాలని ఎయిర్లైన్లు సూచించాయి.
ఈ క్రమంలోనే రాజధాని అంశాన్ని బలంగా లేవనెత్తుతున్నారు శశి థరూర్. ఇలాంటి వాయు కాలుష్యంతో కూడిన ప్రాంతాన్ని రాజధానిగా ఉంచే కంటే దీనికి ప్రత్యామ్నాయం చూడొచ్చు కదా అంటూ కేంద్రాన్ని నిలదీస్తున్నారు. గతంలో తాను లోక్సభ సభ్యుడిగా ఉన్నప్పుడు చాలామంది ఎంపీలను కలిసి దీనిపై చర్చించామన్నారు. కానీ ఎవ్వరూ పట్టించుకోకపోవడంతో ఈ అంశాన్ని పక్కన పెట్టేశామన్నారు. వాణిజ్య రాజధానిగా ముంబై ఉన్నందుకు కోల్కతాను దేశ రాజధానిగా చేయొచ్చన్న వాదనలు తెరపైకొస్తున్నాయి. తీర ప్రాంతం నిత్యం వేలాది మంది విమానాల ద్వారా రాకపోకలు సాగిస్తూ ఉంటారు. అలాగే అన్ని ప్రాంతాలకు రైలు రవాణా సౌకర్యం ఉంది. అలాగే అండర్ గ్రౌండ్ మెట్రో ఉన్నందున ఈ ప్రాంతం కూడా దేశ రాజధానికి ఎంపికయ్యే లక్షణాలు చాలా ఎక్కువ. ఈ అభిప్రాయాన్ని కొందరు వ్యక్తం చేస్తున్నారు. అలాగే భోపాల్ అయితే దేశం మధ్యలో ఉంటుందని కొందరు, నాగ్పూర్ అని కొందరు, బెంగళూరు అయితే బాగుంటుందని మరికొందరు సూచిస్తున్నారు. ఇదిలా ఉంటే మన సౌత్ ఇండియాలో హైదరాబాద్ నగరాన్ని కూడా దేశ రాజధానిగా చేయాలని కొందరు బలంగా వాదిస్తున్నారు. తెలంగాణలోని దాదాపు చాలా జిల్లాలు హైదరాబాద్లో కలిసిపోయాయి. పైగా అంతర్జాతీయ విమానాశ్రయం ఉంది. విదేశాల నుంచి వచ్చే అతిథుల కోసం పెద్ద పెద్ద స్టార్ హోటల్స్ ఉన్నాయి. ఇక్కడ వాతావరణం మరీ ఎక్కువ ఎండ, మరీ ఎక్కువ చలి లేకుండా ఏడాది పొడవునా ఆహ్లాదంగా ఉంటుంది. హైదరాబాద్లో భాషాపరమైన ఇబ్బందులు ఉండవనేది వారి అభిప్రాయం. దేశంలోని అన్ని రాష్ట్రాల ప్రజలతో పాటు విదేశాల్లోని వారు కూడా ఇప్పటికే ఈ నగరంలో జీవిస్తూ ఉండడంతో ఏ ప్రాంతం వారికైనా హైదరాబాద్ వాతావరణం ఎంతో ప్రయోజనకరంగా ఉంటుందని సూచిస్తున్నారు నిపుణులు. అలాగే మెట్రో సేవలు ప్రస్తుతం అందుబాటులో ఉండడమే కాకుండా విస్తరించేందుకు కూడా వడివడిగా అడుగులు పడుతున్నాయి. దేశంలో ఏ ప్రాంతానికి అయినా రైలు, బస్సు ద్వారా రవాణా సదుపాయం ఉంది. పైగా వేల సంఖ్యలో IT పరిశ్రమలు నెలకొన్నాయి. లక్షలాది మంది IT ఉద్యోగులు పనిచేస్తున్నారు. అలాగే భూకంపాలు వంటివి ఈ ప్రాంతంలో తలెత్తేందుకు అవకాశం లేదు. నివాసయోగ్యమైన ప్రాంతంగానే కాకుండా అభివృద్ధి చెందిన ప్రాంతంగా, వాతావరణ పరంగా కూడా చాలా తక్కువ కాలుష్యం ఉన్న ప్రదేశంగా మంచి స్థానంలో ఉంది హైదరాబాద్. హైదరాబాదును రాజధాని చేయడం వల్ల దక్షిణ భారతదేశానికి ప్రాధాన్యత ఏర్పడుతుందని, తద్వారా ఉత్తర భారతదేశ ఆధిపత్యానికి చెక్ పెట్టవచ్చని మరికొందరు భావిస్తున్నారు. అయితే ఇందులో రాజకీయ కోణం కూడా ఉందని పలువురు అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్రపతి మొదలు ప్రధాని వరకు, కేంద్ర మంత్రులు మొదలు ఢిల్లీ ముఖ్యమంత్రి వరకు అందరూ ఢిల్లీ వేదికగానే తమ కార్యకలాపాలు సాగిస్తున్నారు. రాష్ట్రంలో ఎవరికి ఏది అవసరమైనా తమ దగ్గరికే రావాలని అధికారాన్ని చేతిలో పెట్టుకుని చక్రం తిప్పుతూ ఉంటారు పలువురు రాజకీయ నేతలు. ఇలాంటి పరిస్థితుల్లో దేశ రాజధానిని హైదరాబాద్కు తరలిస్తే అనేక తీవ్రమైన రాజకీయ పరిణామాలు చోటు చేసుకునే అవకాశం ఉందని పలువురు విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. హైదరాబాద్ రాజధాని చేస్తే ఇక్కడ లోకల్గా ఉన్న రాజకీయ నాయకుల ప్రాబల్యం తగ్గిపోయే అవకాశం ఉంటుందని కొందరు భావిస్తున్నారు. అందుకే ఈ ప్రతిపాదనకు అంగీకరించరన్న వాదనలు వినిపిస్తున్నాయి. ఈ రాజధాని మార్పులో మరో కోణం కూడా ఉంది. ఏపీలోని అమరావతిని దేశ రెండో రాజధానిగా ప్రకటిస్తే అమరావతి దశ దిశ మారిపోయే అవకాశం ఉందని కూడా చర్చలు సాగుతున్నాయి. ఇలా జరిగితే ఇప్పటికే కొత్త ప్రాజెక్టులతో జోరు మీదున్న ఏపీకి మరింత బూస్టప్ ఇచ్చినట్లవుతుంది. ఇలా చేసేందుకు అవకాశం కూడా లేకపోలేదని పలువురు రాజకీయ నాయకులు విశ్లేషించుకుంటున్నారు. దీనికి కారణం ప్రస్తుతం కేంద్రంలో ఎన్డీఏ సర్కార్ ఏపీలోని కూటమి బలంతోనే కొనసాగుతోంది. దేశంలోనే సెకండ్ లార్జెస్ట్ పార్టీగా టీడీపీ ఉంది. సీఎం చంద్రబాబు తలుచుకుంటే అమరావతి సెకండ్ క్యాపిటల్ అయ్యే అవకాశాలు ఉంటాయని ఓ వర్గం వారు చర్చించుకుంటున్నారు. అయితే ప్రజలు మాత్రం ఈ లక్షణాలన్నింటినీ బేరీజ్ వేసుకొని తెలుగు రాష్ట్రాల్లో ఏదో ఒక ప్రాంతానికి దేశ రెండవ రాజధాని రావడాన్ని స్వాగతిస్తున్నారు.